హెచ్ఎంస్ అందరికీ, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి డిప్యూటీ మేయర్ షజీలా గారికి, మాజీ డిప్యూటీ మేయర్ గౌస్ గారికి, సత్యం గారికి, కుద్దూస్ గారికి, అలాగే కార్పొరేటర్ చిష్టి గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి సలీం గారికి, హాఫీజ్ గారికి, కుద్దూస్ గారికి, ముందున్నటువంటి విద్యార్థులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మన స్కూల్ ప్రారంభించినటువంటి ఎన్ని రోజులు అయిందండి స్కూల్ ప్రారంభించి? 10 డేస్ అయిందా? 1 వీక్ లోపలే ప్రభుత్వం ఏర్పడి కొత్తగా ఏర్పడినా కూడా మీ అందరూ కూడా బుక్స్ మీ దగ్గరికి పంపించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా మనందరి ముఖ్యమంత్రి ఎవరు? మన ముఖ్యమంత్రి ఎవరు? నారా ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఎవరు? గట్టిగా చెప్పాలి.
నారా లోకేష్ గారు పెద్దగా చెప్పండి.
Very good. ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా thanks చెప్తూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, ముఖ్యంగా విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితులు. మీరందరూ కూడా విద్యార్థులు ఉన్నటువంటి వాళ్ళు స్కూల్స్లో చదువుతా ఉన్నారు. గతంలో ఎప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అని మనందరూ కూడా ఒక తేడా కనిపించేది. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఆ తేడా లేకుండా పూర్తిగా ప్రైవేట్ స్కూల్స్తో పాటు ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా రాబోతున్నాయనే విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చూస్తా ఉన్నాం, ఎన్సీఈఆర్టీ సిలబస్ ఒక పక్కన, అలాగే నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ కూడా మీ అందరూ కూడా అర్థమయ్యేటువంటి విధంగా ఇంగ్లీష్లో ఒక పక్కన, తెలుగులో ఒక పక్కన టెక్స్ట్ బుక్స్ కూడా వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం మీరందరూ కూడా అనుకుంటా ఉంటారు ప్రైవేట్ స్కూల్స్ లో గొప్పగా చెప్తారని, కానీ ప్రైవేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్నటువంటి టీచర్స్ చాలా అనుభవం కలిగినటువంటి టీచర్స్ ని గవర్నమెంట్ స్కూల్స్ లో పెడతారు. ప్రైవేట్ స్కూల్స్ లో అప్పుడప్పుడే చదువుకొని అప్పుడప్పుడే టీచర్స్ అవుతారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా లాంగ్ స్టాండింగ్ గా ఎగ్జామ్స్ రాసి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఎన్నికై వచ్చినటువంటి టీచర్స్ నే గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. అందుకని మీరు ప్రైవేట్ స్కూల్స్ వైపు ఎవరు కూడా చూడకుండా మీరందరూ కూడా మంచి స్కూల్లో చదువుతున్నారనేటువంటి ఫీలింగ్ ని స్టూడెంట్స్ మీరందరూ కూడా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ ఇంటి పక్కన ఎవరో ఆక్స్ఫర్డ్ లోనో లేకపోతే భాష్యంలోనో చదువుతున్నారనే ఆలోచన పక్కన పెట్టండి. నేను ఫలానా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నానని చెప్పి గొప్పగా మీరందరూ కూడా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీకు చదివించేటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అక్కడ చదివించేటువంటి టీచర్స్ కన్నా చాలా ఎక్స్పీరియన్స్డ్, వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ మీకు చదివిస్తా ఉన్నారనే విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి మనసులో పెట్టుకోవాలి. ఎవరు చెప్పినా కూడా మీరు స్ట్రాంగ్ గా ఆన్సర్ చేసేటట్టు ఉండాలి. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చూడండి. ప్రైవేట్ స్కూల్లో కనీసం ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా ఉండనటువంటి పరిస్థితులు ఉంటాయి. మన గవర్నమెంట్ స్కూల్లో, మీ గవర్నమెంట్ స్కూల్ అది ఏదైతే బాలికల ఉన్నత పాఠశాల కానీ ఇక్కడ బాయ్స్ హై స్కూల్లో కానీ ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ప్రైవేట్ స్కూల్స్ లో ఎక్కడ ఆడుకోవడానికి చిన్న ప్రదేశం కూడా ఉండదు. 4-5 అంతస్తులు ఎక్కి చదువుకొని వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ మన ప్రతి స్కూల్లో కూడా మంచిగా మీరు ఆడుకోవడానికి పీటీ సార్ ఉంటాడు, గేమ్స్ ఉంటాయి, కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఉంటుంది, టీచర్స్ ఉంటారు, గ్రౌండ్ ఉంటుంది. కాబట్టి ప్రైవేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ స్కూల్స్ లో ఇప్పుడున్నటువంటి ఎడ్యుకేషన్ చాలా మంచి ఎడ్యుకేషన్. కాబట్టి మీరందరూ కూడా రిజల్ట్ కోసం పిల్లలు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు తప్పనిసరిగా ఇంకా హార్డ్ వర్క్ చేసి, ఎందుకంటే మీ తల్లిదండ్రులు మీకు ఏదో డబ్బులు లేక ఇక్కడ చేర్పించారనే ఫీలింగ్ మీరందరూ తీసేయండి. ఈ అట్మాస్ఫియర్ లో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారో అటువంటి వాళ్ళే ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా, రాష్ట్రపతులుగా ఉన్నటువంటి పరిస్థితులు మనందరూ కూడా చూస్తా ఉన్నాం. అందుకని మీరు చాలా గొప్పగా ఫీల్ అయ్యి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలు మీరు ఏ క్లాస్ లో ఉన్నా కూడా రాబోయేటువంటి రోజుల్లో రిజల్ట్ ఓరియంటెడ్ గా మీరు చదువుకునేటువంటి అవకాశాల కోసం ప్రభుత్వం అనేక రకాలుగా ఎక్స్పెండిచర్ ని ఖర్చు పెడతా ఉంది. జీతాల రూపేణ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపేణ కానీ. ప్రైవేట్ స్కూల్లో ఒక విద్యార్థికి 15,000 ఖర్చు అవుతే ఫీజు 20,000 ఉంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థికి ప్రభుత్వం 35,000 రూపాయలు ఖర్చు పెడతా ఉంది. అంటే సగటున ఒక్కొక్క స్టూడెంట్ కి 20,000 రూపాయలు ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ గవర్నమెంట్ పెడతా ఉంది. అందుకని మీరు ఇంకా బెటర్ రిజల్ట్స్ వచ్చేటట్టు మీరు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇప్పుడు మీరు బుక్స్ తో పాటు షూ, సాక్స్, అలాగే బ్యాగ్, మీకు కావాల్సినటువంటి బెల్ట్ అన్ని కూడా ఇస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇంకా కంఫర్టబుల్ గా మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి స్కూల్స్ లో చేరారు, బుక్స్ అందుతున్నాయి, మిడ్ డే మీల్స్ ఉంది, చదువుకునడానికి మంచి టీచర్స్ ఉన్నారు, ఆడుకోవడానికి గ్రౌండ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు కాన్సన్ట్రేషన్ ఏముండాలి?
ఏమా దేని మీద కాన్సన్ట్రేట్ చేయాలి? మీరు చదువుతో పాటు ఓవరాల్ డెవలప్మెంట్ ఏదో ఒక దాంట్లో మీరందరూ కూడా స్కిల్ని డెవలప్ చేసుకోవాలి. ఏదో ఒక గేమ్లోనో, ఒక ఆర్ట్లోనో, లేకపోతే ఇంకోటి ఏదో ఒకటి మీరు మీకు తోచినటువంటి ఏదో ఒక దాంట్లో ఎడ్యుకేషన్తో పాటు ఇంకో ఒకటి ఏదో ఒకటి డెవలప్ చేసుకోవాలి. చేసుకోవడానికి మీకు స్కూల్లో ఉన్నటువంటి ఏదైతే డ్రాయింగ్ టీచర్స్ ఉన్నారు, అలాగే ఆర్ట్ టీచర్స్ ఉన్నారు, గ్రౌండ్లో పీటీ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి 100 మంది స్టూడెంట్స్ ఉంటే 100 మంది మీ ఫ్రెండ్స్ అందరు కూడా చెప్పండి, నేను ఫలానా దాంట్లో నేను ఎక్స్పర్ట్ అవ్వాలనుకుంటున్నాను, ఇది నేర్చుకుంటున్నాను అని చెప్పి మీరందరూ ఎవరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఏదో ఒక ఫీల్డ్ లో మీరు ఇంట్రెస్ట్ చూపించి అది డెవలప్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం నుంచి ప్రారంభించండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి మీ అకాడమిక్స్ లో అవి కూడా పెట్టబోతా ఉన్నారు. ప్రతి స్టూడెంట్ కూడా 10th class pass అయ్యేసరికి ఏదో ఒక దాంట్లో స్కిల్ నేర్చుకొని బయటకు వెళ్ళేటువంటి విద్యా విధానాన్ని మన ప్రభుత్వం తీసుకొని రాబోతా ఉంది. సో మీకు ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో చేరాలి అనే ఆలోచన కలిగినటువంటి విధంగా రాబోయేటువంటి ప్రభుత్వం చేయబోతుందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని మీరందరూ స్టూడెంట్స్ గా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ బుక్స్ కిట్ తీసుకోగానే మీ ఇంటికి కూడా వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు పేరెంట్స్ కూడా చెప్పండి, ఎమ్మెల్యే గారు వచ్చాడు, ఈ విధంగా చెప్పారు, మా అందరూ కూడా ఏదో ఒక దాంట్లో ట్రైనింగ్ అవ్వమన్నారు, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మా స్కూల్లో హెచ్ఎం గారి దగ్గరకు వచ్చి ఇంట్రెస్ట్ ఉంది చేయమని చెప్పేటువంటి విధానాన్ని మీరందరూ కూడా తీసుకోండి. మీకు ఎక్కడ కూడా వాటర్ ఫెసిలిటీస్ కానీ, భోజనం పరిస్థితులు కానీ, వాటర్ మంచి వాటర్ వస్తున్నాయి కదా స్కూల్లో, మినరల్ వాటర్ ఇస్తున్నారా, మామూలు వాటర్ ఇస్తున్నారా? బాగా ప్యూరిఫైడ్, ఇబ్బంది లేదు. ఇంటికన్నా స్కూల్లోనే మంచి వాటర్ వస్తున్నాయి, అవునా కదా? ఉందా ప్రతి స్కూల్లో? ఓకే అని చేయొద్దండి, వాటర్ బాగానే ఉంటున్నాయిగా. ఏంటి ముందు ఎవరు లేపలేదు? ఏ స్కూల్ మీది? వాటర్ బాగానే ఉంటున్నాయి కదా? స్కూల్లో వాటర్ ప్యూరిఫైడ్ గానే ఇస్తున్నారా? మీల్స్ బాగానే ఉంటున్నాయి కదా? ఏమైనా ఇబ్బంది ఏం లేదు కదా? బుక్స్ ఇస్తున్నారు, స్కూల్ బ్యాగ్ ఇస్తున్నారు, సాక్స్ ఇస్తున్నారు, షూస్ ఇస్తున్నారు, మిడ్ డే మీల్స్ మంచిది ఇస్తున్నారు, వాటర్ బాగానే ఉన్నాయి, ఏ ఇబ్బంది లేదు. టెక్స్ట్ బుక్స్ కూడా ఎన్సీఈఆర్టీ సిలబస్ ఇస్తా ఉన్నారు, టీచర్స్ మంచి ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు, గ్రౌండ్ ఉంది, ఇంకా దీనికన్నా ఎక్కువ ఫెసిలిటీస్ ఎక్కడ రావు. సో మీరందరూ కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి క్లాప్స్ కొడుతూ మంచి ఎడ్యుకేషన్ తో పాటు మీరు చేయాల్సినటువంటి మొదటి కార్యక్రమం ఏంటంటే, ఈ ఇయర్ లో మీ టార్గెట్ ఏముండాలంటే, మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎంస్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీకు ప్రత్యేకంగా నా వైపు నుంచి మీకు నేను గ్యారంటీ ఇస్తా ఉన్నా, మీరు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీ మీ స్కూల్స్ లో ప్రారంభిస్తే ఒక మాత్రం సపరేట్ ఒక క్లాస్ మీరు డిజైన్ చేసుకోండి. మీకున్నటువంటి టైంలో ఏదో ఒక స్కిల్ ని పిల్లలకు, ప్రతి ఒక్క స్టూడెంట్ కి కాన్సన్ట్రేట్ చేసి ఆ స్కిల్ ని ఎక్కడో ఒక చోట మాస్ గా ఒక 10 మంది 20 మంది నేర్చుకునేటువంటి విధానంతో మన guntur east లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటిలో కూడా ఆ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ గారు కూడా రాబోయేటువంటి అకాడమిక్ ఇయర్ లో ఆ కార్యక్రమాన్ని తీసుకుపోతున్నారనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.